ఎస్ఎస్ని కాదు కదా, దాని తాత కూడా కాదు.
దగ్గర దగ్గర ఉంది అసలు కాపు కూడా దగ్గర దగ్గర ఉంది చూడండి, చూడండి ఒకసారి.
ఏ చూడు అసలు చూడు, ఎస్ఎస్ని కాదు కానీ నీకు ఏది పనికి రాదు.
ఇది
నా 25 క్వింటాలు కుంట కింటా అయిద్దన్నా కావాలంటే బిల్లులు ఇప్పటికి కొనే చూపిస్తా, కుంట కింటా అయింది.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ తోట redline అనేది ఎంతవరకు రావచ్చు?
నా అంచనా పోయిన సంవత్సరం లాగానే వస్తుందని నేను అనుకుంటున్నా, కుంట కింటా వస్తుందని.
ఓకే,
ఒకవేళ ఎవరైనా చూసే రైతులు ఉంటే నేను నమ్మకపోతే వచ్చి చూడొచ్చు.
చూడొచ్చు మీకు.
ఏ కొత్త వెరైటీ వచ్చినా కొత్త వెరైటీ వేయడం అలవాటు నాకు, కొత్త మందు కొట్టడం కూడా అలవాటే.
ఓకే, కొత్త వెరైటీ వస్తే అసలు సెట్ అవుతుందా లేదా ఫస్ట్ అయితే మీరు చూస్తారు ఖచ్చితంగా.
టెస్ట్ చేస్తా. కొత్త మందు కూడా అంతే. ఇప్పుడు
నమస్తే రైతులందరికీ. గుంటకు కింట పండించాలనే ఉద్దేశంతో రైతు ఉపేందర్ గారు మనతో అయితే ఉన్నారు. దాదాపు గత 20 సంవత్సరాల నుంచి మిరప పండించిన రైతు అనుభవం అయితే ఈరోజు అయితే మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం 2025 నుంచి 26 సంవత్సరాల్లో 8 ఎకరాల మిరప పంట వేసి ఒక్కసారి తోట చూడండి ఏ విధంగా ఉందో. మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నెల వచ్చేసి జనవరి నెలలో మనం ఈ ఇప్పుడు ఖమ్మం జిల్లా కానీ, మనకు గుంటూరు కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ ఏ ఏరియాలో చూసినా తోటలు అనేది మొత్తం పోయినవి. మనకు ఆ తెగులు వచ్చేసి కానీ, వైరస్లు ఎక్కువ మొత్తంలో వచ్చేసి కానీ, గ్రోత్ లేకుండా కానీ చాలా అయితే నష్టపోయారు చాలామంది రైతులు. ఇక్కడ రైతు చూడండి, ఒకసారి కాపు చూడండి, ఒకసారి కాపు చూడండి.
చిన్న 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 చిన్న.
రైతు గత 20 సంవత్సరాల నుంచి ఎలాంటి మేనేజ్మెంట్ చేశాడు. ఇంకొకటి రైతు ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం కొత్తగా వచ్చిన వెరైటీని వేసి ఆయన భూమికి ఎలాంటి విత్తనం సెట్ అవుతుంది అనేది ప్రయోగం అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే రైతుకు మించిన శాస్త్రజ్ఞుడు ఇంకొకరు లేడని ఈ రైతు అయితే చెప్తున్నాడు. ఇప్పుడు రైతు మాటలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి,
అన్న ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు పెద్ది ఉపేందర్, మాది చిమ్మపూడి, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్.
ఓకే, మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప పంట పండిస్తున్నారు?
నేను 20 సంవత్సరాలు దాటింది.
ఓకే, అంటే మీరు 20 సంవత్సరాల నుంచి ప్రతిసారి కొత్త వెరైటీ వేస్తారా, లేదంటే మీరు ఎట్లా చేంజ్ మనకు ఈసారి వచ్చిన దిగుబడి మంచిగా వస్తే దాన్ని?
అంటే ఆ ఫస్ట్లో అప్పుడు హైబ్రిడ్ లేవు కదా, ఇప్పుడు హైబ్రిడ్లు వచ్చిన కానించి నేను భారీ వ్యవసాయం చేయబట్టి ఒక 2014 నుంచి, అంతకుముందు కొద్ది కొద్దిగా వేసేది, 2 ఎకరాలు, 3 ఎకరం, 2 ఎకరాలు అట్లా.
అవును.
ఇప్పుడు 2014 నుంచి యాజ్టీజ్గా ఎప్పుడు 8 ఎకరాలు 9 ఎకరాలు అట్లా వేస్తా.
ఓకే
అయితే ఇప్పుడైతే ఏ కొత్త వెరైటీ వచ్చినా కొత్త వెరైటీ వేయడం అలవాటు నాకు, కొత్త మందు కొట్టడం కూడా అలవాటే.
ఓకే, కొత్త వెరైటీ వస్తే అసలు సెట్ అవుతుందా లేదా ఫస్ట్ అయితే మీరు చూస్తారు ఖచ్చితంగా.
టెస్ట్ చేస్తా. కొత్త మందు కూడా అంతే. ఇప్పుడు ఎఫ్ఎంసి వాళ్ళది కొత్త మందు వచ్చింది, వెరీ మార్క్ అని, అది 2200 అంటే ఎవరు ధైర్యం సాహసం చేయలే.
అవునవును.
నేను తెచ్చి ఆల్రెడీ మొత్తానికి కొట్టేసా ఒకసారి.
ఈ 8 ఎకరాలు కొట్టారా?
కొట్టేసా.
ఓకే ఓకే, ఎట్లుంది రిజల్ట్ బాగుందన్న?
పర్లే, ఒక బాబుతో ఉంది, కొట్టుకోవచ్చు.
మామూలుగా అయితే రిజల్ట్ అయితే పర్లేదు, మంచిగా వేరే రైతులు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఓకే, మీరు ఈ సంవత్సరం 2025 నుంచి 26 సంవత్సరంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న 2026 సంవత్సరంలో మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
8 ఎకరాలు వేసిన.
8 ఎకరాలు వేశారు. అంటే మేము విత్తనాలు సీడ్స్ అనేది ఎన్ని రకాలు తీసుకున్నారన్న ఈ 8 ఎకరాలకు?
8 ఎకరాలలో ఈ ఇది ఒక 2 ఎకరాలు పెట్టిన కొత్త వెరైటీ ఇది.
ఓకే
మిగతా ఎప్పుడు పెట్టే వెరైటీలు అవి ఒక 6 ఎకరాలు పెట్టిన.
ఓకే అన్న, ఈ చాలామంది రైతులు ఇట్లా నీళ్ళపైన వేస్తుంటారు, మీరు మల్చింగ్ వేసి తోట వేశారు, మనకు దిగుబడిలో తేడా వస్తుందా లేదంటే కాపులో తేడా వస్తుందా, లేదంటే రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ మల్చింగ్ అనేది?
యాస్టీజ్కి అయితే ఇప్పుడు నేను సింగిల్గా ఓన్ ఒక్కడనే, నేను మా భార్య, ఇది ఒక ఇద్దరం.
అవును.
నేను ఇంత తోట మల్చింగ్ లేకుండా అయితే చేయలేము, అరకపాటుతో చేయాలంటే సాధ్యపడేది కాదు.
ఓకే.
ఈ 8 ఎకరాలకి జీతగాళ్ళు లేకుండా నేను 8 ఎకరాల తోట వేసిన, ఇంకా అవతల 8 ఎకరాల పొలం వేసిన, వరి పొలం.
ఓకే.
మల్చింగ్ వల్ల చాలా సేఫ్టీ రైతుకి, కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ అయినా రైతుకు సేఫ్టీ కొంచెం.
సేఫ్టీ. పంట కూడా దిగుబడి బాగా వస్తుందా దీని?
చూడరాదు, నేను చెప్పడం కాదు.
అదే ఇప్పుడు మనం చాలా మొదటిసారిగా ఈ మల్చింగ్లో చాలా చూసినా కానీ ఇలాంటి మల్చింగ్లో ఈ తోట అనేది ఈ సంవత్సరం, ఎందుకంటే ఈ తుఫాన్ వల్ల కానీ ఈ అధిక వర్షాల వల్ల కానీ తోటలన్నీ పోయినవి. మీ తోట అనేది చాలా నీట్గా ఉంది. గత 8 ఎకరాలు కూడా మనం చూసినట్లయితే తిరిగి మొత్తం రౌండ్ వేసి చూసామండి. 8 ఎకరాలు కూడా చాలా చక్కగా ఉంది. చాలా రైతు అయితే చాలా నీట్గా అయితే మెయింటెనెన్స్ చేశాడు. అన్న, మీరు ఈ 8 ఎకరాలలో ఎన్ని రకాలు వేశారు మిరప విత్తనాల సీడ్స్?
ఈ కొత్త వెరైటీ చెప్పిన కదా, 2 ఎకరాలు వేసిన, మిగతాది వేసిన.
అదే 3-4 రకాలు వేశారు 8 ఎకరాల్లో.
ఒక వెరైటీ వేయను ఎప్పుడైనా.
ఇది రైతులు కూడా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ 5-6 ఎకరాలు వేస్తే దాంట్లో ఖచ్చితంగా 2-3 రకాలు వేసుకోండి. ఎందుకంటే ఒక వెరైటీ పోయినా కూడా ఇంకొక వెరైటీ మన రైతులు రక్షిస్తుంది. మంచి సీడ్ కూడా మనకు ఏ నెలకు ఏది సెట్ అవుతుందని రైతు కూడా తెలుసుకోవచ్చు. రైతు అదే విధంగా గత 20 సంవత్సరాల నుంచి అదే అయితే ఫాలో చేస్తున్నాడు. అన్న, మనం ఈ ప్రస్తుతం ఉన్న ఈ redline, ఇది redline కదా, ఎట్లా ఉంది మనకి redline అనే దగ్గర దగ్గర కాపుగా ఇక్కడ ఒకటి ఉందా లేదంటే తోట మొత్తం చూసినట్లే ఉందా మీరు?
redline. తోట మొత్తం అట్లే ఉంది. ఇది నేను ఎక్కడ తెచ్చానంటే జులూరుపల్లిలో దుర్గాభవాని సీడు, అక్కడ పోయిన సంవత్సరం 25 క్వింటాలు కుంట కింటా అయిద్దన్నా, కావాలంటే బిల్లులు ఇప్పటికి కొనే చూపిస్తా, కుంట కింటా అయింది.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ తోట redline అనేది ఎంతవరకు రావచ్చు?
నా అంచనా పోయిన సంవత్సరం లాగానే వస్తుందని నేను అనుకుంటున్నా, కుంట కింటా వస్తుందని.
ఓకే,
ఒకవేళ ఎవరైనా చూసే రైతులు ఉంటే నేను నమ్మకపోతే వచ్చి చూడొచ్చు.
చూడొచ్చు. మీకు కాపు అనేది దగ్గర దగ్గర ఉందా? ఒకసారి చూపించండి రైతులకు.
నేను చెప్పడం కాదు, చూపి చూడు అసలు ఎట్లా కాసిందో.
చూడు, అంటే క్వాలిటీ ఎట్లుంది, క్వాలిటీ ఎట్లుంది మనకు?
తాలుగా మచ్చకాయ కానీ ఏమై.
తేజ కిందనే పోతుందా ఇది ఎట్లా?
తేజ ఒరిజినల్ తేజ,
ఒకసారి చూపించండి. క్వాలిటీ ఎట్లా ఉంది? మన కలర్ కూడా బాగానే ఉందంటారా?
తేజ తేజ కిందనే పోయిద్ది. సూపర్గా ఉంది తేజ కింద ఎందుకు పోదు. ఇంకా ఇది పొడుగు తక్కువ కాయ కోసినాడు, ఇంకా పొడుగున్నాయి, మస్తు పొడుగుంది కాయ.
ఓకే.
చూడు, తేజ కిందనే పోయిద్ది.
రేటు కూడా బాగా వస్తుంది అంటారు మార్కెట్లో.
పోయిన సంవత్సరం మార్కెట్లో ఇది నాకు ఒరిజినల్ తేజ కింద పోయిద్ది. ఎట్లా అంటే సన్నగా ఉంది కాయ, బాగా మంచి రేటు పోయిద్ది.
ఓకే. అంటే మీరు ఇప్పుడు సీడ్ వేసినప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉందా మనకు?
లే
వర్షానికి కానీ అధిక వర్షాలు వచ్చినాయి కదన్నా, సీడ్ అనేది బాగా వచ్చిందా? జర్మినేషన్ బాగా వచ్చిందా?
ఏ మస్తు వచ్చింది, బాగా వచ్చింది.
ఓకే.
నేను మొత్తం నేల మీద పోసిన.
అంటే మీరు నేల మీదనే పోసారు, నర్సరీకి ఏమి ఇవ్వలేదు.
ఇవ్వలే,
ఓకే. మీ విల్టు సమస్య కానీ మనకు వైరస్ కూడా చాలా, అసలు వైరస్ అనేది మొక్క అనేది కనబడదు మీ తోటలో.
లేదు లేదు.
ఈ 8 ఎకరాలు చూసినా కూడా వైరస్ లేదు, అలాగే తెగుళ్ళు కూడా లేదు, మన కాయమచ్చ కూడా లేదు.
అంటే అల్ల ఉంది వేరే వెరైటీ, అది అల్ల కొద్దిగా ఉంది కానీ ఇల్ల లేదు.
అక్కడ లాస్ట్కి
ఇల్ల ఒక్క మొక్క కూడా లేదు. నువ్వు
ఈ redline అయితే లేదు.
ఈ 2 ఎకరాల బిట్లో అసలు ఒక్క మొక్క కూడా లేదు.
ఓకే. పోయిన సంవత్సరం కంటే ఈ redline అనేది, పోయిన సంవత్సరం వేసిన సీడ్ కంటే ఈ redline బాగుందంటారా?
మా బాగుంది.
మీరు ప్రస్తుతం ఉన్న ఈ నేల ఏదన్నా ఎలాంటి నేలకు సెట్ అవుతుంది redline అనేది? మీరు ఇప్పుడు ఈ సంవత్సరం ఏ నేలకైనా సెట్ అవుతుంది.
దేనికైనా వేసుకోవచ్చు. ఇది అసలు గరువు నేల, పనికిరాని ఉసుకే నేల.
పనికిరాని ఉసుక నేలలో కూడా బాగా వచ్చింది.
అదే నల్ల భూమి అయితే ఇంకా బాగా వస్తుంది.
ఇంకా నల్ల భూమికి అయితే బాగా వస్తుంది.
అవును, అందులో కొంచెం కండకల్ల నేల కదా, బాగా వస్తుంది.
అవునవును. ఓకే, అంటే మీరు మా కింద ఎరువులు ఎన్నిసార్లు వేసారన్న మీరు? మన ఈ ఎరువులు కానీ మనకు డిఏపి కానీ
ఎరువులు నేను చెప్తున్నా, ఫస్ట్ నేను పేపర్ పరిచేటప్పుడు ఒక కట్ట పోసిన, ఇక తర్వాత డ్రిప్లో వదలటమే కదా తప్ప నేనేం వేయలే పెద్ద మందు కట్టలు.
ఏం పెద్దగా ఏమీ వేయలేదు.
ఎకరానికి ఒక బస్తా డిఏపి వేసిన, నాతో పాటు పక్క రైతు కూడా ఉండు, ఈయన అబద్ధం చెప్తే. తర్వాత డ్రిప్లో వాడే ఎరువులు ఉంటాయి కదా, అవి 10 రోజులకి 20 రోజులకి ఒకసారి వదులుతాం.
అవునవును.
ఇక నీ కాంప్లెక్స్ పెద్దగా వేయలే.
ఓకే ఓకే.
డ్రిప్లో వేసే ఎరువులు 15 రోజులకి 20 రోజులకి అవి 4 కిలో 5 కిలోలు అట్లా వదలాలి ఎకరానికి.
ఓకే, ఈ త్రిప్స్కి కానీ ఇవన్నీ తట్టుకుంటుంది అంటారా? ఈ మనకి ఇప్పుడు వర్షాలకు కానీ ఈ అన్ని వాతావరణాలకు సెట్ అవుతుంది అంటారు.
చూడు అసలు ఒక నీకు మొక్క చూడు, ఏమన్నా ఇంత ఇగురులు కాలిపోవడం కానీ ఏమన్నా ఇగురు గ్రోతింగ్ కానీ ఆగిందా చూడు.
ఒకసారి చాలా నీట్గా ఉంది. తమలపాకు లాగా ఆకులు కూడా చాలా నీట్గా ఉంది. మీరు మెయింటెనెన్స్ కూడా బాగా కొట్టారు, మందులు కూడా బాగా స్ప్రే చేసినట్టున్నారు. ఎప్పుడు?
అంటే విత్తనంలో కూడా దమ్ముందిలే ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే నేను వేసిన 8 ఎకరాల్లో అటు ఇంత గ్రోతింగ్ లేదు, ఈ తోట ఉన్నట్టు నువ్వు చూసుకో ఒకసారి, నేను చెప్పడం కాదు.
అవును అవును, చూశాను అక్కడ కొద్దిగా తక్కువ ఉంది దీనికంటే, దీనంటే మంచిగా లేదు అక్కడ.
అంటే ఈ కొంచెం ఈ వెరైటీ బాగుంది.
ఈ సంవత్సరం ఈ వెరైటీ అయితే మీరు వేసిన దాంట్లో ఇది బెటర్గా అనిపించింది redline అనేది.
బాగుంది,
మన వీడియో చూసే రైతులు వేసుకోవచ్చు అంటారన్న ఇది redline?
వేసుకోవచ్చు.
ఓకే, మీరు చాలామంది పోయినసారి నేను కూడా మీ వీడియో చూశాను, చాలామంది మీరు చెప్పిన వెరైటీ వేసుకున్నారు. ఈ సంవత్సరం కూడా మీరు వేసిన దాంట్లో ఇది redline అనేది చాలా మంచిగా ఉందని చెప్తున్నారు. ఓకేనా?
ఓకే.
చూడండి రైతులారా, ఈ redline అనే వెరైటీ దాదాపు 8 ఎకరాలు వేశారు. దీంట్లో 2.5 ఎకరాలు redline అనే వెరైటీ అయితే వేయడం అయితే జరిగింది. మీరు ఏ చెట్టు చూసినా, ఈ చెట్టు కాదు, మనం నిలబడిన దగ్గర కాదు, ఇక్కడ లోపలికి పోతే మన చెట్టు మొత్తం ఇరుగుతున్నాయి కాబట్టి ఏ చెట్టు ఒకసారి చూపించండి అన్న.
ఇంకా ఏ చెట్టు చూసినా అట్లనే కాసింది. చూడు చూడు చూడు, నేను చెప్పడం కాదు, ఈ కొమ్మ కాదు, ఇగో ఈ కొమ్మ కాదు, ఏ కొమ్మ చూసినా అట్లనే కాసింది. ఇంకా ఈ చూడు, ఇట్లా దగ్గర తీసుకో, చూడు ఎట్లా కాసిందో. ఏ చెట్టు చూసినా అట్లనే కాసింది, ఒక్క చెట్టు అని కాదు.
చూడండి ఏ చెట్టు. ఓకే ఓకే, చూడండి, ఇది మన redline variety ఉన్న సీడు. రైతు తన అనుభవంతో గత 20 సంవత్సరాలు ఉన్న అనుభవం ఒకసారి చూపించిపోనా.
ఇంకో ఈ చెట్టు ఈ చూడు, ఇది ఎంత చక్కగా నీకు యశస్విని కాదు కదా, దాని తాత కూడా కాదు.
దగ్గర దగ్గర ఉంది, అసలు కాపు కూడా దగ్గర దగ్గర ఉంది చూడండి.
ఏ చూడు అసలు చూడు, యశస్విని కాదుగా నీకు ఏది పనికి రాదు.
చూడండి ఒకసారి. ఇది రైతు తాను వేసిన redline variety అనేది ఈ సంవత్సరం మంచిగా వచ్చింది. ఎకరాకు వచ్చేసి దాదాపు మనకి ఈ సంవత్సరం అంటే 2026 సంవత్సరంలో ఈ వాతావరణం తుఫాన్ కారణం వల్ల కానీ అధిక వర్షాలకు కానీ తట్టుకొని ఈ విధంగా ఉందంటే చాలా గ్రేటు. రైతు విత్తనంతో పాటు తాను మెయింటెనెన్స్ కూడా చాలా మంచిగా చేశాడు కాబట్టి ప్రతి ఒక్క రైతు మీరు వేసే 2-3 ఎకరాలు వేస్తారా, 4 ఎకరాలు వేస్తారా, దాంట్లో ఒక 2 ఎకరాలు ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ redline అనే వెరైటీ చాలా మంచిగా ఉందని రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. అన్న ధన్యవాదాలు అన్న, మీరు తెలిసిన ఇన్ఫర్మేషన్ రైతులకు చెప్పినందుకు.
ఓకే.
ఓకే.